Hi friends, welcome to our channel. ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయే లెసన్ 7th క్లాస్లో 10th lesson, రవాణా వ్యవస్థ ప్రాధాన్యత. మనకు TET మరియు DSCకి ఉపయుక్తంగా ఉండే పాయింట్లను మనం తీసుకోవడం జరిగింది ఈ లెసన్లో. ఫస్ట్ పాయింట్ చూస్తే, భారతదేశంలో రోడ్ల నిర్మాణం నిర్వహణ చాలా వరకు ప్రభుత్వ యాజమాన్యంలోనే జరుగుతుంది. నిర్మాణం మరియు నిర్వహణ. NH 44 Uttar Pradesh, Madhya Pradesh, Maharashtra, Telangana, Andhra Pradesh, Karnataka, Tamil Nadu రాష్ట్రాల గుండా వెళ్తుంది NH 44. ఇక్కడ మనకు చూడండి, డోకూర్ అనే విలేజ్ గురించి చదివాం కదా మనం. డోకూర్ అనే విలేజ్ దగ్గరలో ఉన్నది కూడా NH 44 అన్నమాట. జిల్లాలను చిన్న పట్టణాలను కలుపుతూ నిర్మించిన రోడ్లను తెలంగాణ ప్రభుత్వం నిర్వహిస్తుంది. భారతదేశంలోని ప్రయాణికులు 1/5 వంతు అంటే దాదాపు 20% మంది రైళ్లలో ప్రయాణం చేస్తారు. Important point. ఆంధ్రప్రదేశ్లో ఉన్న 15 ఓడరేవుల్లో విశాఖపట్నం పెద్ద ఓడరేవు. ఉన్న ఓడరేవులన్నిటిలోనూ విశాఖపట్నం పెద్దదన్నమాట. ఇక్కడ మనకు ఒక ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. Nizam states railways road transport డిపార్ట్మెంట్ను 27 వాహనాలతో 1932లో నిజాం ప్రారంభించాడు. 2001లో 3/4 వంతు గ్రామాలకు రవాణా సౌకర్యాలు ఉన్నాయి. TSRTC 64,000 మంది ఉద్యోగులతో 10,000 బస్సులను నడుపుతుంది నిత్యం. తెలంగాణ రోడ్లపై తిరిగే కోటి వాహనాల్లో సుమారు 75 లక్షలు అంటే 3/4 వంతు ద్విచక్ర వాహనాలు ఉన్నాయి. 1981 2001 సంవత్సరాల మధ్యకాలంలో 6 పెద్ద పట్టణాల్లో నివసించే జనాభా రెండింతలు పెరిగింది. ఇదే కాలంలో మోటారు వాహనాల సంఖ్య ఎనిమిదింతలు పెరిగిందన్నమాట. అంటే జనాభానేమో రెండింతలు పెరిగింది, వాహనాల సంఖ్యనేమో ఎనిమిదింతలు పెరిగింది. TSRTC వారు పాఠశాల విద్యార్థులకు వ్యాసరచన, వక్తృత్వం మొదలగు పోటీలు నిర్వహించి ట్రాఫిక్ నియమాలపై అవగాహన కల్పిస్తారు. మొదటి తరం ఆల్బియన్ ప్యాసింజర్ బస్సు, దీని పేరు దక్కన్ క్వీన్. ఈ పిక్చర్లో ఇవ్వడం జరిగింది చూడండి, మనకు ఇక్కడ మనకు పిక్చర్లో ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం జనవరి మొదటి వారాన్ని రోడ్డు భద్రత వారోత్సవాల వారం నిర్వహిస్తారు. మొదటి తరం అల్బియన్ ప్యాసింజర్ ఇక్కడ మనం చూస్తున్నాం పిక్చర్లో. దీని పేరు దక్కన్ క్వీన్, గుర్తుంచుకోవాలి ఈ పేరు కూడా. సో ఇక్కడ మీ అభ్యసనాన్ని మెరుగుపరుచుకోండి అని ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు ఇంపార్టెంట్ పాయింట్ అంటూ ఒకటి, తెలంగాణ రాష్ట్ర అవుట్లైన్ పటం గీసి హైదరాబాద్ను గుర్తించండి అన్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ క్లాస్. మరొక క్లాస్ మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you friends.